సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి విలేకరులందరికీ నాకు నమస్కారాలు. ఈరోజు నిన్నట రోజున ఈ భూమికి సంబంధించి తర్వాత ఈరోజు మన భవానీ, మోహన్, తర్వాత అదేవిధంగా వెంకటేష్లు, అఖిల్ అనే వ్యక్తులు మా మీద ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి అధికారులు తేలిస్తే మా మీద నిన్నటి రోజున రాజకీయం చేయడానికి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు మీరు. ఇంకొక విషయం, ఆ పదం నేను వాడకూడదు, కానీ వాళ్ళు కించపరిచే విధంగా మాట్లాడడం కూడా జరిగింది. మీకు దమ్ము ధైర్యం ఉంటే మాకు గౌరవ హైకోర్టులో స్టేటస్ కో ఉంది దీని మీద ఈరోజు తెలియజేస్తున్నాను. ఇది ప్రభుత్వ అధికారులు నిగ్గు తేల్చినటువంటి విషయం. ఇది అదేవిధంగా హెచ్చరిస్తే ఇది హెచ్చరిక బోర్డు కూడా ప్రభుత్వ అధికారులు కూడా పెట్టడం జరిగింది. ఇదే విధంగా ప్రభుత్వ అధికారులు నిగ్గు తేల్చి చెప్తే వీళ్ళు నకిలీ పట్టాలు, నకిలీ పాస్బుక్లు అన్నిటినీ కూడా తయారు చేసి గతంలో కూడా ఇది ప్రభుత్వ హైకోర్టులో కూడా స్టేటస్ కో ఉంటా ఉంది దీని మీద. నిన్నటి రోజు అనగా మూడు ఒకటి తారీఖుల్లో కొంతమంది కిరాయి గుండాలు తీసుకొని వచ్చి ముప్ యాభై మందిని తోలుకొని వచ్చి ఒక్కొక్కరికి వచ్చేసి వెయ్యి రూపాయల చొప్పున తీసుకురావడం జరుగుతా ఉంది. మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ముంటే మీరు ఈరోజు మాకు ఒకటే తెలియజేస్తున్నాను, ఈ రమాదేవికి, ఈ మోహన్కి, ఈ వెంకటేశులకి, అదే విధంగా అఖిల్కి నేను ఒకటే తెలియజేస్తున్నాను. నేను వాణి గారు గుర్తు పెట్టుకోండి, భవానీ గారు మీరు కూడా ఒక ప్రజాప్రతినిధి, మా వెనకల ఒక ప్రజాప్రతినిధి ఉంది అంటున్నాని చెప్పేసి అభాండాలు మోపుతున్నారు. అయ్యా, మీ అధికార పార్టీలో ఉంటున్నారు మీరు ఈ రోజు మా మీద బురద చల్లడం కాదు, మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి కూడా ఎమ్మెల్యే గారు కూడా మాకు స్పందించాలా. మేము ఎక్కడా కానీ ఎమ్మెల్యే పేరు స్వయంగా ఎమ్మెల్యే గారే ఒక ప్రెస్ మీట్ ద్వారా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి మా పేరు వాగద్దండి, మా పేరు వాడుకోవద్దండి అంటే ఈ మోహన్ తర్వాత నెక్స్ట్ ఈ భవానీ ఇద్దరు కలిసి ఈ భూమిని ఏ విధంగా కానీ పేదలకు చెందకూడదు, ఇది మాకు దక్కాలా, ఇది మా తాతలది, మా ముత్తాతలది అని చెప్పేసి చెప్పడం జరిగడం జరిగింది. తస్మా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ప్రజల తిరుగుబాటు మొదలు పెట్టడం మొదలైంది. మీరు కిరాయి గుండాలు వేసుకొని వస్తే ప్రాణాలైనా అర్పిస్తాం, రక్తమైన చిందిస్తాం, మీ భూమిని మాత్రం మొదలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మేము ప్రజాప్రతినిధులతోటి ఎవరు కూడా మా కండదండలు ఎవరూ లేవు, ఇది అవాస్తవం. మాకు ఎటువంటి రాజకీయ నాయకులు ఉంటే, మాకు ఎటువంటి ప్రజాప్రతినిధులు ఉంటే ఎటువంటి మాకు సంబంధాలు లేవు.
ఇది పక్కా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇది మీరు మానుకొని, మీ చిల్లర రాజకీయాలు మానుకొని పేదల పక్షాన్ని నిలబడాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. మరి కూడా గుర్తు తెచ్చుకోండి, మీరు ఎంఆర్ఓ గారు, మీకు చేతనైతే, మీకు దమ్ముంటే గౌరవ హైకోర్టుకి వెళ్ళి ఈ భూమి మాదని తేల్చుకోండి తప్ప ఈ భూమిలోకి వస్తే మాత్రం ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఏ విధంగా అయితే మాత్రం ప్రజల భయాందోళనకు గురి చేస్తే మా మీద వేసినటువంటి బురద మీ మీద కూడా చెల్లుతారు అధికారులు, గుర్తుపెట్టుకోండి. చట్టం ఒక చుట్టం కాదు, మాకు కూడా చట్టం తెలుసు, రాజ్యాంగం తెలుసు, రాజ్యాంగబద్ధంగా మేము ఉంటున్నాం కాబట్టి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా కూడా ఇది పేద పక్షాన నిలబడాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ విషయం పైన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే నారా లోకేష్ గారి దృష్టికి, అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు, ప్రజా నాయకులు, అదే మేధావులు, విలేకరులు, మంచి మంచి నాయకులు అందరూ కూడా చూడడం జరిగింది. పేద ప్రజల్ని మభ్యపెట్టి, పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టి భయభ్రాంతులు గురి చేసి బయటికి పోతారేమో అనుకుంటున్నారేమో. ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, మోహన్ జాగ్రత్త, గుర్తుపెట్టుకో, మమ్మల్ని టచ్ చేసి చూడు, నీ అంత ఏ విధంగా ఉంటుందో మేము కూడా చేరుస్తాం. మా గుడిసెల జోలికి వస్తే మాత్రం మీ ఇంట్లో పాక వేస్తామని చెప్పేసి కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఎప్పటికైనా కూడా ప్రభుత్వ అధికారులు స్పందించి పేద ప్రజల మీద దాడులు జరగకోకుండా అరికట్టాలని చెప్పేసి కూడా ఈ యొక్క మోహన్, అరే వెంకటేష్లు వెంకటేష్లు తర్వాత నెక్స్ట్ వచ్చేసి భార్గవ్, ప్రసాద్, అఖిల్, వీళ్ళందరి నుండి కూడా మాకు ప్రాణహాని ఉంటా ఉంది. మాకు భవిష్యత్తులో ఏమి జరిగినా కూడా వీళ్ళే బాధ్యత వహించాలా, ఏమి జరిగినా కూడా వీళ్ళే అని చెప్పేసి కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఎమ్మెల్యే గారు సార్ గారు కూడా తెలియజేస్తున్నాను. అయ్యా మాకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఎస్పీ గారిని కూడా కల్- తెలియజేస్తున్నాను. నేను రేపు సోమవారం ఉదయం మేము ఎస్పీ గారిని కూడా కలుస్తా ఉన్నాం. ఇవన్నిటిపైన పర్యవేక్షించి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఎమ్మెల్యే సార్ గారికి, ఎస్పీ గారి గారికి కూడా తెలియజేస్తూ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. నిన్న జ నిన్న జరిగిన సంఘటన ఏమంటే, దగ్గర దగ్గర అరవై మంది మగవాళ్ళని, అది బీద వాళ్ళని పిలుచుకుని వచ్చి వెయ్యి రూపాయలు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఇచ్చి తోలుకొచ్చి మా మీద దాడి చేశారు. నాయకులు లేకపోయినా వీడు నాయకుడే, వాడు నాయకుడే, వాడు నాయకుడే, వీళ్ళని జైల్లో వేయండి అని పోలీస్ అధికారులకి పిలిపించి ఇక్కడ చాలా రాజ్య రతనం చేశారు. ఆడవాళ్ళు లేరు, ఆడవాళ్ళని చూసుకోకుండా మగవాళ్ళంతా వచ్చి ఆడవాళ్ళ పైన చాలా అసభ్యకరంగా మాట్లాడారు వాళ్ళు. అలా ఇలా కాదు, చాలా అసభ్యకరంగా. ఏమన్నా అంటే మేము ఎమ్మెల్యే మనుషులు అంటారు. ఎమ్మెల్యే ఒక్కడే కాదు కదా, వీళ్ళకి కూడా అందరికీ ఎమ్మెల్యే కదా. కానీ సార్, ఎమ్మెల్యే సార్, మీరు దయచేసి వాళ్ళ సపోర్ట్ ఉంటారా, పేద ప్రజల సపోర్ట్ ఉంటారా ఒక్కసారి గమనించి చెప్పండి సార్. ఇక్కడ చాలా బీద వాళ్ళు ఉన్నారు, మీకోసం వాళ్ళు చాలా ఓట్లేసి గెలిపించారు మిమ్మల్ని. ఒక్కసారి మీరు ఆలోచించి ఒక్కసారి ఈ కాలనీ దగ్గరకు వచ్చి మీరు దయచేసి వచ్చి ఒక్కసారి చూసి వెళ్ళండి సార్ వీళ్ళ పరిస్థితి ఏమో.
ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరుల అన్నగారులకి మీకు ఇదే మన నమస్కారాలు చెప్తున్నాము. అమ్మ భవానీ గారు, భద్రకాళి అమ్మవారు, మీరు రాజీవ్ కాలనీకి వచ్చి రాజీవ్ కాలనీకి వచ్చి పట్టాపారాలు ఉన్నాయి ఎట్లా వస్తారన్నారంటే, రాజీవ్ కాలనీకి వచ్చి మీరు పట్ట ఉన్నాయని నువ్వు చూసినావా? ఆ పట్టాపారాలు ఉంటే మేమెందుకు ఇక్కడ అగసాట్లు పడతా అంటే మీరు చూసినావా ఏమన్నా? మాకు సొంత ఇల్లు ఉండేది, బాడిగిల్లు ఉండేది. నువ్వు ఎలా అంటున్నావు? నువ్వు నువ్వు ఒక ఆడ ఆడ ఆడదానివే కదా, నువ్వు ఎట్లా మాట్లాడినావు? నువ్వు మమ్మల్ని ఏమన్నా గాయాలతో వచ్చినావంటే వీడియో తీసుకున్నారా అంటున్నావు. ఎట్లా చూసినావు నువ్వు? అసలు ఒకటి ఇక్కడ వంకపోకు పోరంబోకు చూపిస్తాను, మీ మీకు కానీ మీకు చూపిస్తాను. ఈ వంకపోకి పోరంబోకి పట్టాలు ఎలా ఇస్తారని మొదట్లో అన్నాము ఇదే విలేకరుల ముందరే. ఈ రోజు నువ్వు పాస్బుక్లు చూపించు చూపించుకుంటా చేనులో పండినాయి, అది నువ్వు చెనక్కాయలు ఎట్లా పండుతాయి ఈడ? మాకు అది తేలాల. మాకు మాకు పట్టా పారలైనా కానీ గవర్నమెంట్ ఇవ్వరన్నారు, కానీ ఈ రోజు ఇచ్చిందని చూపిస్తున్నారు. ఎలా వచ్చింది? ఒకసారి ఆన్లైన్కి ఎక్కినాక పేరు అది ఆన్లైన్ లో తీసేకి కాదు. మీరైతే ఇప్పుడు లేదంటున్నారు, మీకు ఎలా వచ్చింది? మీకు మాకు అది ఏదైనా రుజువు చూపించి మాకు ఏదైనా కానీ న్యాయం చేయాల. ఎంఆర్ఓ గారు ఏదైనా కానీ న్యాయపరంగా చేయాలంటే హైకోర్టు పోయి మాకు ఏదైనా తీసుకొచ్చి మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము. మేమైతే ఇడిచిపెట్టే సమస్య లేదు. దీనికైతే మేము ఎక్కడైనా పోరాడుకుంటాం. దీంట్లో నాయకులు అనేది ఎవరు లేరు. ఈ మహిళల ద్వారా మేము పోరాడుకుంటాము. మహిళల ద్వారా యాడికైనా దిగజారుతాము, యాడికైనా చావైనా సస్తాము, లేకపోతే ఇదే సాధించుకుంటాము. ఇందట్లో మాత్రం వాళ్ళు వచ్చేసి మోహన, భవానీ గారు, వెంకటేష్ అనే వాళ్ళు వచ్చి రాత్రి పూట్ల నైట్ పూట్లు ఉన్నా గానీ అసభ్యకరంగా మాట్లాడుతున్నా, న్యూసెస్ కింద ఉన్నా గానీ మేము ఇన్నాళ్ళు ఎత్తన నిన్న హాస్పిటల్లో నేను పడిపోయినా గానీ గంట సేపు పడిపోయినా గానీ కనీసం నా దగ్గరికి హాస్పిటల్ వాళ్ళు కానీ రాలే, రెస్పాండ్ కాలేదు అసలు. వాళ్ళు ఒక్క నిమిషంలో వచ్చేలకే ఎమ్మెల్యే మనుషులు అని చెప్పి వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఏం వాళ్ళకంతా ఏదైనా కానీ ఎమ్మెల్యే గారు నా అందరి తరపున ఉండాలి కానీ ఒకరు వాళ్ళు వేస్తే గెలిచలేదు, అందరు వేసింటే గెలిచింటాడు. మాకు న్యాయం చేయాలి కానీ ఎవరికి ఉన్న వాళ్ళకి న్యాయము, లేని వాళ్ళకి చేయాలా? ఎందుకు న్యాయం ఆ ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకు ఎందుకు ఇదేస్తున్నారు మీరు? అంటే ఎమ్మెల్యే మీకు ఒకరికేనా, మాకు అందరికీ కాదా?